గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మన సనాతన సంప్రదాయంలో గురువు చాలా ఉన్నతమైన స్థానంలో నిలిచారు. భగవంతుడి కంటే కూడా భగవంతుని తెలుసుకోవడానికి మార్గం చూపేటువంటి గురువుకే మన సంప్రదాయంలో ఎక్కువగా ప్రాధాన్యత ఉంది. అలాంటి గురు ప్రాధాన్యతను తెలిపేటువంటి గుర్వష్టకం అనే శ్లోకాన్ని శ్లోకాలను శంకర భగవత్పాదుల వారు మనకు అందించారు. గురువు యొక్క పాదములమైన మనస్సు లగ్నం చేయకపోతే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి సంపదలన్నీ కూడా వ్యర్థమవుతాయనేటువంటి భావాన్ని ఈ ఎనిమిది శ్లోకాల్లో మనకు తెలియజేశారు. ఈరోజు ఒకటి రెండు శ్లోకాలు వాటి యొక్క భావాన్ని మనం అనుసంధానం చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇలాంటి స్తోత్రాలు మీ ముందుకు రావాలంటే ఆచార్యశ్రీసూక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి పంచే ప్రయత్నం చేయండి. గురువష్టకం మొదటి శ్లోకం. శరీరం సురూపం తథా వాకలత్రం యశశ్చారుచిత్రం ధనం మేరుతుల్యం మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. మంచి శరీరముండి రూపవతుడై అట్లే భార్యయుండి గొప్ప యశస్సు కలవాడై మేరుపర్వతతుల్యమైన ధనరాశులుండియు ఇవి అన్నీయు పూర్వకర్మ ఫలితములే గాని శాశ్వతములు కావని గుర్తింపక సంతోషముగా కాలము గడుపును. కానీ తన మనస్సును గురువు లేక భగవంతుని పాదపద్మముల నుంచి ధ్యానించుటలేదే. ఇవన్నీ నశించిన పిదప తన గతి ఏమి అని చింతించిన ఏమి లాభము అని తతఃకిం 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 అని నాలుగు సార్లు భ శంకర భగవత్పాదుల వారు తెలియచేస్తున్నారు. ఎన్ని సంపదలున్నా తన మనస్సును గురువు యొక్క పాదపద్మముల మీద లగ్నం చేయకపోతే ఇవన్నీ కూడా ఎందుకు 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 అని ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి గురువు యొక్క పాదపద్మములపై మనస్సును లగ్నం చేయడమే ఈ శిష్యుడి యొక్క ముఖ్య లక్షణమని తెలియచేస్తున్నారు. శ్లోకం మరొక్కసారి. శరీరం సురూపం తథా వాకలత్రం యశశ్చారుచిత్రం ధనం మేరుతుల్యం మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. రెండో శ్లోకాన్ని చూద్దాం.
కలత్రం ధనం పుత్ర పౌత్రాది సర్వం గృహం బాంధవా సర్వమేతద్ధి జాతం మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. భార్య, ధనము, పుత్రపౌత్రాది సంపదలు, బంధువులు మొదలైన సంపదలన్నింటినీ కలిగి ఉండి ఈ సంసార సంపదలు పూర్వకర్మ ఫలితములే గాని శాశ్వతములు కావని గుర్తింపక సంతోషముగా కాలము గడుపును. కాని తన మనస్సును భగవంతుని పాదపద్మములందుంచి, ఆ భగవంతుని తెలియజేసే గురువు యొక్క పాదపద్మములందుంచి ధ్యానము చేయుటలేదే. ఇవన్నీ నశించిన పిదప తన గతి ఏమి అని చింతన అవసరము. పిదప ఏమి అని తతఃకిం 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 చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే వచ్చే లాభమేమీ లేదని శంకరులు ఈ రెండవ శ్లోకంలో మనకు తెలియచేస్తున్నారు. కలత్రం ధనం పుత్ర పౌత్రాది సర్వం గృహం బాంధవా సర్వమేతద్ధి జాతం మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.